రాజకీయాల్లో రాజకీయ పార్టీల మీద ద్వేషాలు ఉంటాయి, కానీ ఒక్కొక్క సందర్భాల్లో ఆ రాజకీయ పార్టీలో ఉన్న నాయకులకి మాత్రం ఆఫ్ the line మంచి సత్సంబంధాలే ఉంటాయి. అంతెందుకు, ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు, వైఎస్ఆర్ గారు కూడా మంచి స్నేహితులు అని చెప్పుకునేవారు. కానీ ఇప్పుడు తాజాగా జోగి రమేష్ ఒక ఫంక్షన్కి అటెండ్ అయ్యి, అది కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిందే, గౌతు లచ్చన్న విగ్రహావిష్కరణకు సంబంధించి న్యూజివీడు దగ్గర. ఇప్పుడు అది ఒక పెద్ద దుమారం రేపేసింది, ఒక పెద్ద చిచ్చు. ఇక్కడ నిజంగా ఇది పార్టీలో చిచ్చా, లేదంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పత్రికలకో మీడియాకో నచ్చక పెట్టిన చిచ్చా తెలియదు. కానీ ఒక పక్క వాళ్ళ దగ్గర నుంచి ఆల్రెడీ వివరణ కోరారంట నారా లోకేష్ గారు, అసలు ఎందుకు ఆయన హాజరయ్యారు, ఆయన ఎందుకు పిలిచారనేది. రెండో వెర్షన్, మరి వాళ్ళు పిలిస్తే టీడీపీ కార్యక్రమానికి ఈయన ఎలాగ వెళ్ళిపోయాడు వైసీపీకి సంబంధించిన నాయకుడిగా ఉండండి. ఈ ఫోటో పెట్టి నిన్నటి వరకు బాగా ట్రోల్ అయిపోయింది, ఆ జోగి రమేష్ జంప్, ఆ వాళ్ళ టీడీపీలోకి వెళ్ళిపోబోతున్నాడు అనేది. కొద్ది రోజులుగా ఆయన సైలెంట్ గా ఉండడం, మొన్న ఆయన మీద ఆ కేసులే రావడం, ఇవన్నీ వాళ్ళ కుమారుడి మీద కేసులే రావడం, వీటన్నింటి నేపథ్యంలో అసలు ఏం జరుగుతోంది? నిజంగా ఆ ఆయన ఫంక్షన్కి వెళ్ళడమే చేసింది తప్ప, లేదంటే ఆ గ్రౌండ్ లెవెల్లో ఆయన వర్క్ చేసుకుంటున్నారా పార్టీ మారడానికి, ఏంటి? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఒక రకంగా ఈ అంశంలో ఓకే పార్టీలో లోపల ఏం జరిగింది అనేది తెలియదు, కానీ మీడియాలో మాత్రం అసలు ఒక వెర్షన్, అసలు ఈ పత్రికలే జోగి రమేష్ తిట్టే తిట్టేస్తున్నట్టుగా అనిపించింది ఆ రెండు వార్తలు నాకు చూస్తే. అసలు జోగి రమేష్ ఎందుకు వెళ్ళినట్టు, నిజంగా వెళ్ళొచ్చా?
అరకొర పరిజ్ఞానం, అర్థవంతమైన ఆలోచన లోపం, అవగాహన అన్నటువంటిది దూరం కావటం, ఇవన్నీ కలిస్తే ఇప్పుడు మీడియా దాని దరిద్రం ఇప్పుడు వెంటాడుతుంది. దానికి తోడు విద్యావంతుల మూర్ఖత్వం మరొక శాపమైంది. సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడుతున్నారంటే చదువుకున్నోడై ఉంటాడు కదా, కనీస జ్ఞానం ఉన్నోడై ఉంటాడు కదా.
అవును, అంతే కదా.
కానీ ఒక విచిత్ర భావజాలానికి, ఒక ఉన్మాద ఉన్మత్త భావజాలానికి లోనవుతున్నారు. జోగి రమేష్ వెళ్ళింది తెలుగుదేశం పార్టీ కార్యక్రమానికి కాదు, అది తెలుగుదేశం పార్టీ వాళ్ళు నిర్వహించిన కార్యక్రమం కాదు, తెలుగుదేశం మీటింగ్ కానే కాదు. ఇప్పుడు మన మొన్న ఆయన పేరేంటి, కాపులకు సంబంధించిన మీటింగ్ జరిగిందండి. దాంట్లో పార్టీలకు తోట త్రిమూర్తులు కూడా అటెండ్ అయ్యాడు కదా, దాంట్లో అందరూ పార్టిసిపేట్ చేశారు కదా, కులాలకు అతీతంగా, ఇదే పార్టీలకు అతీతంగా కులపు మీటింగ్.
ఏది తోట త్రిమూర్తులు? అవును అవును అవును. అంటే అది కుల మీటింగ్ కదా.
అట్లాగే అదే ఇక్కడ కూడా కులందే మీటింగ్ అది. ఆ సామాజిక వర్గం గౌడు అనుకుంటా, ఆ సామాజిక వర్గ మీటింగ్ అది.
అవును అవును, గౌతు శిరీష్. అవును.
గౌడ సామాజిక వర్గం వాళ్ళు శిలా విగ్రహం పెట్టారు గౌతు లచ్చన్న గారు.
అవును, లచ్చన్న విగ్రహం.
వాస్తవం గౌతు లచ్చన్న గారికి సంబంధించి నాకు ఒక లెక్క ఉంది. ఏంటంటే నేను విజయవాడలో ఇంటర్మీడియట్ నేషనల్ కాలేజీలో చదివా. ఆ ఇంటర్మీడియట్ కాలేజీని పెట్టింది సర్దార్ గౌతు లచ్చన్న గారు.
అంటే అక్కడ రెండు కాలేజీలు ఉండేవి మాకు, డిగ్రీ, ఇంటర్మీడియట్.
హుహు. హ్మ్. హ్మ్.
ఇంటర్మీడియట్కి పరిమికాయల రామస్వామి మెమోరియల్ నేషనల్ కాలేజ్ అని ఉండేది, పిఆర్ఎస్ఎం National college.
ఓకే. హ్మ్.
డిగ్రీకి ఎస్జిఎల్ నేషనల్ కాలేజీ ఉండేది, సర్దార్ గౌతులచ్చ నేషనల్ కాలేజ్. ఆ రోజుల్లో నేను వీళ్ళ కుటుంబానికి సంబంధించిన వాళ్ళు వచ్చినప్పుడు మీటింగులు పెట్టినప్పుడు కూడా చూసిన వాళ్ళం మేము.
హ్మ్.
అంటే ఆ కులపరమైనటువంటి అభ్యున్నతి ఆయన చూశాడు ఆ రోజున, ఒక్క కులంకి చూడలే ఆయన.
హ్మ్. ఓకే.
టోటల్ బీసీ సామాజిక వర్గ అభ్యున్నతి కోసం పనిచేసిన వ్యక్తి ఆయన.
ఆహా! హ్మ్.
ఏ ఏంటంటే ఆ రోజుల్లోనే పిలిపించింది ఒక బీసీలు ఎదగాలన్నా, ఎస్సీలు ఎదగాలన్నా, ఎస్టీలు ఎదగాలన్నా పార్టీలకు అతీతంగా మన కులపోడైతే వాళ్ళకు ఓటేద్దాం.
హ్మ్. హ్మ్.
అంటే మన అంటే మన కులం అని కాదు, ఎస్సీ అయితే ఎస్సీలు అందరం ఓటేద్దాం, బీసీ మైనార్టీలు కూడా ఓట్లేద్దాం, బీసీ ఎస్టీ మైనార్టీలు కూడా.
అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లాగ బీసీ ఎస్సీ ఎస్టీలు ప్రజాప్రతినిధులుగా ఎదగాలంటే మన ఈ నాలుగు వర్గాల్లో ఎవరైనా సరే, బీసీ అయినా ఎస్సీ అయినా ఎస్టీ అయినా మైనార్టీ అయినా, ఈ నలుగురిలో ఎవరున్నా సరే వాళ్ళని ఎంపిక చేసుకోవాలి. అదే ఒక నియోజకవర్గంలో ఇద్దరు బీసీలు ఇట్లా పోటీలు పడకుండా మనం చూసుకుంటే బాగుంటుంది. ఇది ఆయన.
హ్మ్.
ఎందుకంటే రిజర్వేషన్లో ఎస్సీలకు ఉన్నాయి, ఎస్టీలకు ఉన్నాయి, మైనార్టీలకు ఉండదు, బీసీలకు ఉండదు.
హ్మ్.
కాబట్టి బీసీల కోసం ప్రత్యేకించి ఆయన తప్పించాడు. బీసీలకు సంబంధించిన ఒక కులం అంటే బీసీల బీసీలకి రిజర్వేషన్ లేదు కాబట్టి ఎక్కడో ఒక చోట దొరుకుతుంది సీటు.
హ్మ్. హ్మ్.
అక్కడున్న ఒక బీసీని దెబ్బ కొట్టడానికి ఇంకొక బీసీని పెడితే మనం అక్కడ జాగ్రత్తగా ఉండాలి, బీసీలుగా మోసపోవద్దు. ఓసీల మీద బీసీలు పోటీ చేస్తే బీసీగా పెట్టినప్పుడు మొత్తం బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ఒక్కటై ఆ బీసీని గెలిపించండి, అప్పుడు భవిష్యత్తులో మనం ఎదుగుతాము.
హ్మ్. హ్మ్.
ఇది ఆయన ఆనాడిచ్చినటువంటి పిలుపు.
హ్మ్.
ఇవాళ రోజున మనందరి కళ్ళ ఎదురుగుండా కనబడేది కృష్ణయ్య గారు.
ఓకే. హ్మ్.
ఈ సరే ఈయన రాజకీయాలు రకరకాలు చేసుకొచ్చారు. ఆయన ఆనాడు రాజకీయాలకు అతీతంగా వ్యవహరించిన వ్యక్తి సర్దార్ గౌతులచ్చన్ గారు, కాంగ్రెస్ నాయకుడు ఆయన. యాక్చువల్గా చెప్పాలంటే
హ్మ్. హ్మ్. అవును. ఆ!
సర్దార్ గౌతులచ్చన్ గారు కాంగ్రెస్ నాయకుడు ఆయన.
హ్మ్.
ఆ రోజుల్లో అందరూ కూడా ప్రధానం కాంగ్రెస్ నుంచి వచ్చినటువంటి వాళ్ళే కదా, కులాల వారీగా కానీ ఇవన్నీ కూడా.
అవును. అవును. అవును.
అలాంటి వ్యక్తి ఆయన విగ్రహావిష్కరణకు వెళ్ళాడు జోగి రమేష్.
అవును.
పిలిచింది అందరినీ పిలిచారు వాళ్ళు.
అందరిని పిలిచారు. హ్మ్.
గౌతు సో శిరీష గెస్టు, అట్లాగే పార్థసారథి గెస్టు, ఇటు జోగి రమేష్ గెస్టు.
హ్మ్. హ్మ్. అవును. హుహు.
ఆ స్టేజీ మీద అతను మాట్లాడాడు.
అవును.
ఒకటి, జోగి రమేష్ అక్కడ తన పార్టీ లాయల్టీ ప్రకటించాడు, లేదా రాజశేఖర్ రెడ్డి కుటుంబం పట్ల లాయల్టీ ప్రకటించాడు.
హ్మ్. హ్మ్.
కానీ ఆ విషయంలో మిగతా ఇద్దరు ఆ స్టేజీ మీద ఉండటం అన్నది వీళ్ళకి నచ్చల.
ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్నది ఏంటంటే బ్యాక్ సీట్ డ్రైవింగ్ లేదా షాడో ముఖ్యమంత్రులుగా తయారైపోయారు ప్రతి ఒక్కళ్ళు. ఇవాళ చంద్రబాబు గారు ఏం చేయాలో పత్రికలు డిసైడ్ చేస్తాయి, లోకేష్ గారు ఏం చేయాలో సోషల్ మీడియా యాక్టివిస్టులు డిసైడ్ చేస్తారు.
అదే కదా. మీకు అంతెందుకు సార్, మీకు గుర్తుంటే ఎన్నికలకు ముందు గుంటూరు సెంటర్లో చిల్లీస్ దగ్గర, చిల్లీస్ రెస్టారెంట్ దగ్గర వంగవీటి రంగా గారి విగ్రహం పెట్టినప్పుడు వైసీపీ నేతలు అందులో వస్తే దానికి వంగవీటి రాధా హాజరయ్యాడు వచ్చి.
అవును అవును
అప్పుడు కూడా మొత్తం ఆయన వెళ్ళిపోతున్నారు వైసీపీలో కానీ ప్రచారం కూడా గట్టిగా జరిగింది.
వైసీపీకి వెళ్ళిపోతున్నాడు అని రాశారు.
కాకపోతే ఎక్కడలాగా ఎక్స్ప్లెనేషన్ ఎక్స్ప్లెనేషన్స్ ఇచ్చుకొని వీళ్ళిద్దరూ ఇప్పుడు దీనికి సంబంధించి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చారట. ఆ పరిస్థితి అప్పుడు రాలేదు. మరి దానికి దీనికి డిఫరెన్స్ ఏంటనేది నాకు అర్థం కాలేదు.
నేనంటుంది అదే, అక్కడేగా మీరు చెప్పిన ఆ వంగవీటి రంగ విగ్రహం ఎదురుగుండానే మండల్ విగ్రహం పెట్టారు బీసీలు.
అవును అవును బీసీ నాయకులు.
అప్పుడు పార్టీలకు అతీతంగా అందరూ వచ్చారు, వైసీపీ వాళ్ళు వచ్చారు, తెలుగుదేశం వాళ్ళు వచ్చారు.
అవును, అదే కదా. అవును అవును
అప్పుడు ఎప్పుడూ లేనిది ఏంటంటే ఇప్పుడు సోషల్ మీడియా ఓవర్ రియాక్షన్ ఇక్కడ, అది కూడా బీసీలు కాబట్టి వాళ్ళని వెంటాడారు. మరి ఎందుకు మొన్న త్రిమూర్తుల విషయంలో మాట్లాడలే అప్పుడు?
అవును అవును
మరి ఇక్కడ ఎందుకు వచ్చింది ఇది? పోనీ తెలుగుదేశం పెట్టిన మీటింగా కాదు. కాకపోతే జోగి రమేష్ మాట్లాడిన దాంట్లో రాజశేఖర్ రెడ్డిని గుర్తు చేసుకున్నారు, అది వీళ్ళకి నచ్చల.
ఓకే.
రాజశేఖర్ రెడ్డి అయినా జగన్మోహన్ రెడ్డి అయినా పేరు వింటే నర్నరాన పురుగులు పాకినట్టు ఉంటుంది వీళ్ళకి, ఒళ్ళు జలధరించిపోద్ది వీళ్ళకి, విపరీతమైన ద్వేషం వచ్చేస్తాయి, ఒక రకంగా కళ్ళు ఎర్రబారతాయి, విపరీతమైన కోపం వచ్చేస్తుంది. అందులో నుంచి పుట్టుకొచ్చిందే ఈ గొడవ అంతా. ఎందుకు అంటే అతను ఆ స్టేజ్ మీద మాట్లాడింది ఏంటంటే, అసలు గౌతు లచ్చన్న గారిది హైదరాబాద్ రవీంద్ర భారతిలో స్వ వందవ సంవత్సరం కార్యక్రమం నిర్వహించిందే రాజశేఖర్ రెడ్డి ఆనాడు ముఖ్యమంత్రిగా.
అదే.
అది గౌతు లచ్చన్న గారికి రాజశేఖర్ రెడ్డి గారి అంటే ఉన్నటువంటి ప్రేమ, ఆయన ఒక కులపు వ్యక్తిగా చూడలేదు, జాతీయ నేతగా చూశాడని చెప్పేసి చెప్పుకొచ్చారు. అది తర్వాత ఆయన పాపం అందరి గురించి మాట్లాడాడు, శిరీష్ గారు కష్టపడి పైకి వచ్చారని చెప్పారు. అట్లాగే ఇంకో పిలుపు కూడా ఇచ్చాడు, బీసీలు అందరం ఒకళ్ళనొకళ్ళు గౌతు లచ్చన్న గారి పిలుపు పాటిద్దాము, ఒకళ్ళ మీద ఒకళ్ళు శత్రుత్వాలు వద్దు అన్నటువంటిది. అంతే తప్పించి ఇందులో ఎక్కడ వేరే రాజకీయం లేదు, కులపు రాజకీయం అది, మన కులపోళ్ళను మనం కాపాడుకుందాం అన్నటువంటి. మరి బీసీలు కాబట్టి ఈ మాట మాట్లాడతారు. ఇప్పుడు రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన మీటింగ్లో అన్ని పార్టీలకు అతీతంగా జరుగుతున్నారు కదా, అగ్ర కులాలకు సంబంధించిన పార్టీలకు అతీతంగా కూర్చోవచ్చా?
అదే కదా.
బీసీలకు సంబంధించి అది కూడా గౌడ సామాజిక వర్గం వాళ్ళు అందరూ కలిసి కూర్చుంటే దాంట్లో భూత, అందులో పోనీ ఏమన్నా చంద్రబాబును దూషిస్తేనో లేకపోతే లోకేష్ను దూషిస్తేనో ఈ ప్రభుత్వాన్ని ఏమన్నా తిడితే ఖచ్చితంగా తప్పే అతను దాంట్లో.
అవును.
అప్పుడు వీళ్ళు మాట్లాడకపోతే తప్పే. అతను మాట్లాడింది గౌతు లచ్చన్న గారి గురించి మాత్రమే. నేను విన్నా అతని మాట బయట కూడా ప్రత్యేకించి ఇది వైరల్ అయ్యాక వింటే అతను మాట్లాడింది గౌతు లచ్చన్న గారి గురించే.
ఓకే.
కాకపోతే ఒకటే ప్రస్తావనలో రాజశేఖర రెడ్డి ఆనాడే నిర్వహించాడు ఈ కార్యక్రమం, అంత వాల్యూ ఉంది రాజశేఖర రెడ్డికి అని చెప్పాడు.
అది వీళ్ళకి నచ్చలేదు అంతే జరుగుతుంది.
కాకపోతే మొన్న వాసంశెట్టి సుభాష్ మంత్రి పెట్టినప్పుడు కూడా ఆయన ఏదో సిఐ మాట్లాడాడని చెప్పి అది హైలైట్ అయింది. కానీ ఆ మీటింగ్ లో కూడా మీరు అబ్జర్వ్ చేసుకుంటే రెండు పార్టీల నాయకులు వచ్చారు గ్రౌండ్ లెవెల్లో, అంటే సీనియర్లు రాకపోయినా సరే.
అదే అవును, శెట్టిపల్లి జిల్లాకి సంబంధించిన మీటింగ్
కాకపోతే ఇక్కడ ఆ కాకపోతే ఇక్కడ ఏంటంటే మరి ఇక్కడ వైసీపీలో ఇంకా బీసీ నాయకులు ఉన్నారు, గౌడ్ నాయకులు ఉన్నారు. ఆ గౌతు శిరీష గారు చెప్పింది కూడా, ఆమె చెప్పింది కూడా ఏంటంటే మాకు తెలియదు ఎవరు వస్తున్నారని, అందుకని తెలియక జరిగిన తప్పు అనేది ఒక ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం. ఒకవేళ మరి జోగి రమేష్ వస్తున్నారని తెలిస్తే మరి ఆవిడ ఆగిపోయేదో, లేదంటే ఈయన్ని క్యాన్సిల్ చేసేదో. రాజకీయ పార్టీలు లేదంటే ఇటువంటి మీటింగ్లు కూడా కుల మీటింగుల్లో కాకుండా ఆ పార్టీలకు అనుకూలంగా చేయాలా, వాళ్ళ పార్టీ వాళ్ళనే పిలవాలా, ఆ సంకేతం ఏమన్నా జోగి రమేష్ మీద ఉన్న ద్వేషం కనబడుతుందా ఇక్కడ పార్టీ?
రాబోయే రోజుల్లో ఇక తేల్చుకోవాలి. బేసిక్గా అయితే కనుక ఇది జరిగితే ఆయా కులాలకి నష్టం. ఎందుకంటే కులాలకు అతీతంగా కలిసి ఉండటం అనేటటువంటి ముఖ్యమైనటువంటిది.
అదే కదా.
వీళ్ళు ఇదే ఇదే మామూలుగా అయితే నాలాంటి వాళ్ళం అయితే కులాలు ఏంటండి పోండి అంటాం. కానీ ఇక్కడ కులాలకి కులం గనక వీళ్ళకి లేకపోతే బీసీ ఎస్సీ ఎస్టీలు ఎదిగేవాళ్ళు కాదు.
అంతే కదా.
కుల సంఘటితత్వం లేకపోతే ఎదిగేవాళ్ళు కాదు వాళ్ళు. వాళ్ళని ఈ వర్ణ వివక్షలో లేకపోతే కుల వివక్షలో ఎప్పుడో తొక్కవతలు పడేసేవాళ్ళు.
అవును.
ఆ తొక్కడం కంటిన్యూ అవుతూ ఉండేది. కాబట్టి ఇప్పుడు వాళ్ళను ఒకళ్ళకొకళ్ళు అండగా నిలబడాల్సిన టైం. దాంట్లో ఇప్పుడు ఎక్కడన్నా నేననేది ఏంటంటే ఈ మీటింగులో ఒకటి తెలుగుదేశం పెడితే ఇతను వెళ్తే తప్పు, అది జరగల, తెలుగుదేశానికి కాదు అది, కుల సంఘ మీటింగు.
అంటే ఈయనకు కూడా సార్ ఒకటి అంటే మామూలుగా నా డౌట్ అంతే, ఈ ఓకే వీళ్ళ తెలియదు అనుకోవచ్చు, గౌతు శిరీష వస్తే నీకు తెలీదా, పార్థసారథి వస్తాడే నీకు తెలీదా, కొన్ని ఈయన బాయ్కాట్ చేయొచ్చు కదా, ఈయన ఎందుకు వెళ్ళిపోయారు పిలిస్తే?
వాళ్ళకి తెలుసు, ఈయనకి తెలుసు, వాళ్ళకి ఈయన వస్తాడని తెలుసు, ఈయనకి వాళ్ళు వస్తారని తెలుసు.
అంటే వాళ్ళు తెలియదు అని చెప్పేశారు కాబట్టి ఓపెన్ గా.
కులాలకు అతీతంగా అదే ఏదో చెప్తారు, ఇక బాగోదు కాబట్టి అది డిమాండ్ చేస్తున్నారు కాబట్టి. ఎందుకంటే ఇన్విటేషన్ లేకుండా వస్తారా ఏంటి? ఇన్విటేషన్ ఉన్నప్పుడు దాంట్లో రాసి ఉంటుంది కదా బేసిక్గా.
అదే కదా, ఇన్విటేషన్ లో పేర్లు ఉంటాయి కదా ఎవరెవరు వస్తున్నారు అనేది
కాకపోతే ఏంటంటే ప్రెషర్ పెరిగేటప్పటికి ఆ మాట మాట్లాడుతున్నారు, తప్పేంటని అడగాల్సింది పోయి. అవును, ఆయన ఆయన గౌతు లచ్చన్న గారి గురించి మాట్లాడింది. ఏమన్నా రాజకీయాలకే ఏదైనా మాట్లాడితే మేము తప్పు పడతాము, ఎందులో పూసుకు తిరిగేది ఏందో, రాసుకు తిరిగేది ఏందో.
అవును.
పోనీ అతను ఏమన్నా తెలుగుదేశంలో కొత్త ఎవడన్నా తీసుకుంటారు, పోనీ వీళ్ళిద్దరు ఏమన్నా చంద్రబాబు నొప్పించి తెలుగుదేశంలో తీసుకొచ్చే సీన్ ఏమన్నా ఉంటుందా? ఇంకోటి పోనీ నియోజకవర్గ పరంగా చూస్తే, ఇంకోటి నియోజకవర్గంలో చూసిన మైలవరం నియోజకవర్గంలో ఆల్రెడీ ఇప్పుడు వసంత కృష్ణప్రసాద్ ఉన్నాడు, దేవినేని ఉమా ఉండే, మళ్ళీ మూడు ఆయన ఈయన తెచ్చుకుని పెట్టుకుంటారు.
ఏకంగా జోగి రమేష్ తో అంట కాగుతున్నారా? అవును
ఇతను కూడా అక్కడి నుంచి తీసేసి పెడన ఇప్పుడు పెనమలూరు కిందటిసారి ఈ దఫా మైలవరం ఇచ్చేశారు కదా ఇతనికి, అక్కడ పని చేసుకుంటున్నాడు ఇతను.
అవును అవును.
వాళ్ళు ఎందుకు చేస్తారు అక్కడ బేసిక్గా?
అదే కదా.
కాబట్టి ఏంటంటే బ్యాక్ సీట్ డ్రైవింగ్ జరుగుతుంది. సోషల్ మీడియాలో ఈ అధికారిని తీసేయండి, ఆ అధికారిని తీసేయండి, లేకపోతే వీళ్ళ మీడియాలో అనుకూల మీడియాలో కూడా ఇదే విధమైన కథనాలు. ఓ రకంగా చెప్పాలంటే ఒక ప్రో ఒక విచిత్రమైనటువంటి భావోద్వేగాలను క్రియేట్ చేస్తున్నారు వీళ్ళకి వీళ్ళే. పార్టీలు అనేటటువంటిది అట్లాగా మరీ చివరికి విచ్చలవిడిగా తయారు కాకూడదు.
పార్టీ అంటే రాజధర్మం పాటించాలి. రాజధర్మంలో ప్రభుత్వం అనేటువంటిది రాజధర్మం పాటించాలి. పార్టీ వ్యక్తిగతంగా వేరు, ప్రభుత్వం అనేది రాజధర్మం ఉండాలి. రాజధర్మం పాటించని ఎట్లా? రాజధర్మం అంటే ఏంటి? కుల మత వర్ణ వర్గాలకు అతీతంగా నడిపించడం.
అవును.
ఇక్కడ భావోద్వేగాలకు అనుగుణంగా నడిపించమంటున్నారు ప్రభుత్వాన్ని. దీనివల్ల ఏంటంటే వాళ్ళ ప్రభుత్వం తప్పులు చేయాల్సి వస్తుంది. ఈ తప్పులకి బాధ్యత రేపు పొద్దున వీళ్ళు ఎవరన్నా ఎత్తిన పెట్టుకుంటారా? రేపు అంతా అయిపోయాక మేము చెప్పింది సరిగ్గా లేదని చెప్తారు వీళ్ళే.
అదే కదా.
లేదా మేము చెప్తే చేసేయాలా, వాళ్ళకి తెలీదా మాత్రం అని కూడా అంటారు దెబ్బతిన్నాక.
కానీ ఇందులో రాజకీయ నీతి ఏంటి సార్? ఇప్పుడు వీళ్ళు అడిగారు, ఈయన ఏదో క్షమాపణ చెప్పాడంటే పార్థసారథి గారు, ఈమె కూడా ఏదో వివరణ ఇచ్చారు. మరి వైసీపీ వాళ్ళు కూడా జోగి రమేష్ ని అసలు నువ్వు ఎందుకు వెళ్ళావు ఆ పార్టీకి అని అడగాల?
ఎందుకు అడుగుతారు వాళ్ళు? సాక్షిలోనే వేశారు అది. అతను ఏమన్నా బూతులు మాట్లాడితే jagan ఏమన్నా అక్కడ తిడతేనో వ్యతిరేకిస్తేనో తప్పు పడుతుంది.
అక్కడ టీడీపీ నాయకులు ఉండగా ఆ వేదిక మీదకి ఎందుకు వెళ్ళావని వీళ్ళు అడిగినట్టు మరి వాళ్ళు అడగక్కర్లేదా?
అట్లాంటి అమాయకత్వం ఉంటే కనుక ఈ పాటికి జరిగి ఉండేది, దానికి కూడా విశ్వసనీయత ఉండేది కాదు. వాళ్ళు అడగరు. ఇక్కడ బేసిక్గా ఏంటంటే ఇంకోటి, అతను రాజశేఖర రెడ్డి గురించి గొప్పగా చెప్పుకొచ్చాడు అక్కడ, ఇంకెందుకు అడుగుతారు?
అవును, అదేలేండి.
అట్టెట్ట చెబుతారు రాజశేఖర రెడ్డి గురించి తప్పు చెప్పమంటారా ప్రాక్టికల్గా? కాబట్టి ఇక్కడ ఏంటంటే అనవసరమైన లిటిగేషన్ క్రియేట్ చేశారు. కాబట్టి బీసీ నాయకులు అనినే కాదు, అన్ని కులాలు లేదు. ఇక పైన ఏంటంటే వేరే ఒక కులపు మీటింగులో వేరే పార్టీ వాడిని పిలవకుండా ఉండం. ఇప్పుడు అది ఒక్క కమ్మ సామాజిక వర్గంలో ఉంది ఆ ఇష్యూ. వేరే పార్టీ వాళ్ళని యాక్సెప్ట్ చేయరు వాళ్ళు, ఒక్క తెలుగుదేశం వాళ్ళనే రాణిస్తారు.
అవును.
అట్లాంటి పరిస్థితి ఇక రాబోయే రోజులు అన్ని కులాల్లో ఉండాలని కోరుకుంటున్నారు అనుకుంటా.
భవిష్యత్తులో జోగి రమేష్ ఇంకా టీడీపీ యాక్సెప్ట్ చేయదు, తీసుకోదని క్లారిటీ కూడా వచ్చేసినట్టేనేమో దీంతో.
అతను పోవడానికి ఏం సిద్ధంగా లేడండి నాకు తెలిసి.
అదేలే. అంటే ముందు ముందు అదే వచ్చింది సార్ అసలు సోషల్ మీడియాలో దీనికంటే ముందు ఆ ఫోటో పెట్టి టీడీపీలో.
ఏముందండి, వాళ్ళ తమ్మునేలు పెట్టేవాడు జర్నలిస్టా కాదా తెలిస్తే మనకి. ఎవడు కాడు, యూట్యూబ్ ఛానల్ ఉంది పెట్టేసుకోవచ్చు, ఏమైనా మాట్లాడుకోవచ్చు, సమాజం ఏమనుకుంటుంది ఇదేం కాదు. మనల్ని కొంతమంది లైకులు కొడతారు, కొంతమంది చూస్తున్నారు చాలు. మనకు ప్రింట్ మీడియా చచ్చింది, ఎలక్ట్రానిక్ మీడియా చచ్చింది, ఇప్పుడు సోషల్ మీడియా కూడా చస్తుంది, అంత మించేం లేదు.
అదే కదా. రైట్ రైట్ చూద్దాం. మొత్తానికి మాజీ మంత్రి జోగి రమేష్ అయితే ప్రస్తుతం ఇక్కడ టీడీపీలోని ఇటు చిచ్చు రాజేసినట్టు అయింది. ఆయనకి ఆయనకి సంబంధించి కూడా ఇక్కడ ఆయన మీద ఎంత ద్వేషం ఉంది, ఎంత విద్వేషం ఉంది టీడీపీ నాయకులకి అనేది కూడా తెలిసి వచ్చింది. మరి వైసీపీ అయితే దాని గురించి ఏం అడగలేదు, అడుగుతుందో లేదు. జోగి రమేష్ ఏమైనా క్లారిటీ ఇస్తారేమో చూడాలి.